మెదక్ జిల్లా నిజంపేట మండల కేంద్రంలో విరాట్ విశ్వకర్మ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా స్థానిక బ్రహ్మహంగారి ఆలయం ప్రాంగణం వద్ద విశ్వకర్మ చిత్రపటం ఉంచి విశేష పూజలు నిర్వహించారు ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ సెప్టెంబర్ పదిహేడు విశ్వకర్మ జయంతి సందర్భంగా జెండాను ఆవిష్కరించారని తెలిపారు విశ్వకర్మ భవన్ జయంతి రోజున పరిశ్రమలు కర్మాగారాలు అన్ని రకాల యంత్రాలకు పూజలు నిర్వహిస్తామని తెలిపారు ఈ కార్యక్రమంలో విశ్వకర్మ సంఘం అధ్యక్షులు నరసింహాచారి ఉపాధ్యక్షులు సత్యనారాయణ కోశాధికారి ఎల్ ఎం రామస్వామి బాల నరసింహులు సుదర్శనం స్వామి బాబురావు మురళి నాగరాజు రామచంద్రం పాల్గొన్నారు పదిహేడు తారీఖున విశ్వకర్మ జయంతి కావున ఈరోజు జెండా ఆవిష్కరించబడింది గురు గురుదేవుడు మన విశ్వకర్మకు పూజ చేసి జెండా ఆవిష్కరించడము ఈ సందర్భంగా అందరికీ మాకు విశ్వబ్రహ్మ తరఫున ఏమైనా సాంక్షన్ చేయగలరని మా యొక్క మనవి ఈరోజు సెప్టెంబర్ పదిహేడున జెండా ఆవిష్కరించేవాడిని కాబట్టి ఇప్పుకైనా జెండా ఆవిష్కరించేవాడింది కాబట్టి మాకు పోయిన సంవత్సరం గత సంవత్సరం అడిగినాం మాకు ఏదైనా సహాయం చేయాలని ఏది సహాయం లేదు మాకు ఇంతవరకు ఏది మేము పని ముట్లు మాకు ఏదైనా ఆర్థిక సహాయం ఏదైనా చేస్తారని గవర్నమెంట్ను కోరినాం ఇదివరకు మాకు ఏది సహాయం అందలేదు ఆ ఎమ్మెల్యే గారు కూడా అడిగినాం అయినా కానీ మమ్మల్ని పట్టించుకునేవారు లేదు మేము ఇదే పరిస్థితిలో ఉండాలన్నా మాకు ఏమి ఎంత ముందు భూములు లేవు ఏవి లేవు వ్యవసాయం లేవు మనం ఏమి చేసుకుందాం మాట లేదు చేసుకుంటే కూలీ లేకపోతే లేదు ప్రభుత్వం మాకు ఏదైనా నిధులు సహాయం చేయాలని మేము కోరుతున్నాను మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి